హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే కనుక మనం ఎన్నాళ్లగానో ఎదురు చూస్తున్నటువంటి హై ఎనర్జీతో కలిగినటువంటి హై ఎనర్జీతో కలిగిన మేనిఫెస్టేషన్కి సంబంధించినటువంటి ఒక రోజు గురించి చెప్పబోతున్నానంటే, అయితే మనకు ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆఖరిగా వస్తున్నటువంటి ట్వెల్వ్ ట్వెల్వ్ పోర్టల్ డే చాలా శక్తివంతమైన రోజు, చాలా అద్భుతమైన రోజు. ఈ రోజు గనక మనం ఈ కార్యసిద్ధి సమయం ఏదైతే ఉందో పన్నెండు గంటల పన్నెండు నిమిషాలను అస్సలు మిస్ అవ్వకండి, don't miss అండి. ఈ సమయంలో మీ కోరిక ఏదైనా అవ్వండి, దానికి గురి పెట్టి కొట్టండి. ఖచ్చితంగా యూనివర్స్, ఏంజల్స్ మీ కోరికను కోరింది కోరినట్టు తీర్చి వెళ్తారు. ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా పన్నెండు కోరికలు పన్నెండు గంటల్లో తీరుతాయి మీకు. చాలా అద్భుతమైనటువంటి రోజు, హై ఎనర్జీ కలిగినటువంటి రోజు, డివైన్ ఎనర్జీ ఎక్కువ ఉన్న రోజు, యూనివర్స్ శక్తి, ప్రపంచ శక్తి, ఏంజల్స్ శక్తి విపరీతంగా ఉండే రోజు. మేనిఫెస్టేషన్ కి సరైన సమయం ఇదే. ఎలాంటి ఒక హై ఎనర్జీతో కూడినటువంటి ఒక మేనిఫెస్టేషన్ డే అని కూడా మనం చెప్పుకోవచ్చు ఈ రోజుని. మనకు ఎంత ముఖ్యమైన రోజు అంటే నెలలు పన్నెండు, సంవత్సరానికి నెలలు పన్నెండు, రాశులు పన్నెండు, ఒక రోజుకి గంటలు పన్నెండు. ఇలా పన్నెండు అన్నది మన జీవితంలో ఎంత ముడిపడి ఉందంటే, ఎంత అద్భుతాన్ని చేసి చూపిస్తుంది అంటే, అది కూడా మనకు చాలా అద్భుతమైనటువంటి ఈ మార్గశిర మాసంలో వస్తున్నటువంటి పోర్టల్ డే చాలా శక్తివంతమైన రోజు. మొన్ననే మనము శివుడిది, మహాశివుడిది ఆరుద్ర నక్షత్రంలో లార్డ్ శివ పోర్టల్ డే అని కూడా చెప్పుకున్నాం. ఈ మాసానికే చాలా ప్రత్యేకత ఉంటుంది. నార్మల్గా మనం ఎన్నో పూజలు చేస్తాం, పరిహారాలు చేస్తాం, స్విచ్ వర్డ్స్ చెప్పుకుంటాం, ఏంజల్ నెంబర్స్ చెప్పుకుంటాం. రిజల్ట్ రావటం ఒక్కొక్కసారి లేట్ అవుతుంది. ఎందుకంటే మనం చేసే సమయం కరెక్ట్గా ఉండకపోవచ్చు, మనం నమ్మకంతో చేయకపోవచ్చు, విశ్వాసం ఉండి చెయ్యకపోవచ్చు, ఏదో మిస్టేక్ చేసి ఉండొచ్చు, మన కర్మ ఫలితాలు ఏవైనా ఉండొచ్చు. ఇలాంటివి ఏవైనా ఉండనివ్వండి, ఈ ఒక్క రోజున కనుక మీరు చేశారు అంటే నిమిషాలను మొదలుకొని గంటలు మొదలుకొని మీకు రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే యూనివర్స్ శక్తి ఎక్కువ ఉంటుంది, ప్రపంచ శక్తి ఎక్కువ ఉంటుంది, దైవక శక్తి ఎక్కువ ఉంటుంది, ఎటు చూసినా కూడా ఉంటుంది. యూనివర్స్ కానీ ఏంజల్స్ కానీ తహతహలాడిపోతుంటాయి. ఈరోజు ఎవరు నమ్మకంతో వాళ్ళ కోరికను కోరుతారా, వాళ్ళ కోరిక తీర్చేద్దామా, ఎవరు ఏది అడిగితే ఇచ్చేద్దామా అని. అలాంటి రోజే మనకు ఈ ట్వెల్వ్ ట్వెల్వ్ పోర్టల్ డే. ఎంత శక్తివంతమైన రోజు అంటే మనకు పోర్టల్ గేట్లు ఓపెన్ అవ్వబోతున్నాయి. ఇలాంటి రోజున మనం ఈ సమయంలో పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకి మీ కోరికను నమ్మకంతో మీరు కోరారు అంటే ఖచ్చితంగా జరిగిపోయింది అని గుండెల మీద చేయి వేసుకుని ప్రశాంతంగా హాయిగా ఆరాంస పడుకోవచ్చు అంతే. అలాంటి అద్భుతమైన రోజు. మరి ఏం చేయాలి ఈ రోజు అంటే కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుని వదులుకుంటే మళ్ళీ సంవత్సరం దాకా ఇంతటి శక్తివంతమైన రోజు మళ్ళీ లేదు.
ఇదే మనకు ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి ఆఖరి పోర్టల్ డే కూడా. అస్సలు వదులుకోకండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీరు ఏం కావాలనుకుంటున్నారు, ఏం గురి పెట్టాలి అనుకుంటున్నారు, ఏం అచీవ్ చేయాలనుకుంటున్నారు, మీ గోల్ ఎలా రీచ్ అవ్వాలనుకుంటున్నారో ఆ స్థాయిలో ఖచ్చితంగా మిమ్మల్ని నిలబెడుతుంది ఈ ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ పోర్టల్ డే. కాబట్టి వదులుకోకండి. ఓకేనా? మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నారు. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చూపించుకుని ఉంటారండి. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురోజు సిద్ధాంత సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీకు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ ఉండే సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరకోశ, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి ట్రై చేయండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు డిసెంబర్ నెల వచ్చి పన్నెండు, తారీఖు వచ్చి పన్నెండు, ఇలా ట్వెల్వ్ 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 వచ్చిన రోజు పోర్టల్ డే అవుతుంది. మనకు పోర్టల్ గేట్స్ ఓపెన్ అవుతాయి. ఆ రోజు ఎంతో అద్భుతంగా చాలా శక్తివంతమైన రోజు అని కూడా మనం చెప్పుకుంటాం. మరి ఈ రోజు మీకు ఏం కావాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అంటే మనకు నార్మల్గానే ఇన్ని పోర్టల్ డేస్లో కూడా ఈ కార్యసిద్ధి సమయాలు రెండు సార్లు దొరికేవి మనకు. మనకు లెవెన్ లెవెన్ పోర్టల్ అనుకోండి, మార్నింగ్ లెవెన్ నైట్ లెవెన్కి చేసేవాళ్ళం కదా. ట్రిపుల్ నైన్ పోర్టల్ డే అన్నప్పుడు మార్నింగ్ నైన్కి, ఆ తర్వాత నైట్ నైన్కి చేసేవాళ్ళం. ఈసారి ఒకే ఒక కార్యసిద్ధి సమయం వస్తుంది. ఆ సమయాన్ని don't miss అండి, వదులుకోకండి. ఆ సమయానికి సరిగ్గా అలారం సెట్ చేసి పెట్టుకోండి. మర్చిపోయారు మళ్ళీ సంవత్సరం దాకా ఎదురు చూడాలి మీ కోరిక తీర్చుకోవటానికి. ఓకేనా? జాగ్రత్త. ఒకేసారి వస్తుంది మనకు. ఎందుకంటే మనకు పన్నెండవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు మీరు ఈ ఒక్క మెథడ్ అన్నది చెయ్యాలి, ఈ ఒక్క రెమెడీ అన్నది చెయ్యాలి. ఇంకా మళ్ళీ నైట్ మీరు పన్నెండు గంటల పన్నెండు నిమిషాలు అంటే డేట్ మారిపోతుంది. కాబట్టి జాగ్రత్త. ఒకే ఒక్కసారి కార్యసిద్ధి సమయం ఉంది. ఆ సమయంలో మీ కోరిక గురి పెట్టండి, అయిపోతుంది. అంత ఒక వైట్ పేపర్ తీసుకోండి, ఒక గ్రీన్ కలర్ పెన్ కానీ బ్లూ కలర్ పెన్ కానీ తీసుకోండి.
తీసుకున్నాక మీ పన్నెండు కోరికలు ఏవైతే ఉన్నాయో అవి రాసుకోండి. ఎంతగానో ట్రై చేశారు, తీరటం లేదు. ఆ కోరికలు పన్నెండు, మనిషికి ఈజీగా పన్నెండు ఏంటి వందల్లో ఉంటాయి కోరికలు. వాటిల్లో ముఖ్యమైన పన్నెండు కోరికల్ని సెలెక్ట్ చేసుకోండి. అక్కడ పైన ట్వెల్వ్ ట్వెల్వ్ అని పన్నెండు పన్నెండు అని రాశాక పైన మీ పేరు రాసుకోండి. మీ పేరు రాసి ఆ కింద ట్వెల్వ్ ట్వెల్వ్ రాసుకోండి. ఆ తర్వాత కింద పన్నెండు కోరికల్ని ఒక్కొక్కటిగా రాసుకోండి. ఎలా? ప్రజెంట్ టెన్స్లో కోరిక ఆల్రెడీ తీరిపోయింది నాకు, నేను హ్యాపీగా ఉన్నాను అన్నట్టు రాయండి. సింపుల్గా ఒక్క ముక్కలో ఎలా మీ కోరికను తీరిపోయిందని చెప్తారో అంత ఈజీగా రాయటానికి ట్రై చేయండి, పెద్ద పెద్దగా రాయకండి, ఓకేనా? ఆ తర్వాత పన్నెండు కోరికలు రాసేశారు, తీరిపోయింది అని రాసేశారు. కోరికలు రాసేటప్పుడు ఊహించుకుంటున్నారు, ఆ కోరికలు తీరిపోతే ఎంత హ్యాపీగా ఉంటారో, ఎంత సంతోషంగా ఉంటారో విజువలైజేషన్ చేసుకుంటూ రాశారు. ఆ కింద మీరు ఇన్ఫినిటీ సింబల్ వేయండి. ఇన్ఫినిటీ సింబల్ అందరికీ తెలుసు, మనకు ఎయిట్ ఇట్లా అడ్డం పడుకోబెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నేను స్క్రీన్ మీద ఇస్తాను. అది రాసేసాక thank you universe అని కింద రాసేయండి. ఇదంతా ఎప్పుడు రాయాలి? సరిగ్గా పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకి మొదలు పెట్టండి. ఎంతసేపు అవుతుంది ఇంకా మీకు సంబంధం లేదు. మొదలు పెట్టడం అయితే మొదలు పెట్టేసేయండి. రాసేశారు. ఆ పేపర్ని మీ చేతిలోకి తీసుకోండి. మీ ఎడం చేతిలో ఆ పేపర్ పెట్టుకొని ఆ పేపర్ మీద కుడి చేతిని ఉంచి మీరు కాసేపు విజువలైజేషన్ చేసుకోండి. మీ ఈ కోరికలు తీరిపోతే ఎంత హ్యాపీగా ఉంటారో, ఎంత సంతోషంగా ఉంటారో, దానివల్ల మీరు ఎంత లాభం పొందుతారో, దాని మీతో పాటు మీ ఇంట్లో వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో ఇలా విజువలైజేషన్ చేసుకోండి. మీరు చేసుకున్నాక ఆ పేపర్ని జాగ్రత్తగా మీరు ఎక్కడ దాచిపెట్టుకుంటారో మీ పిల్లో కింద పెట్టుకునేయండి, మీ పిల్లో కవర్లో పెట్టుకోండి. రాత్రి పడుకునేటప్పుడు ఒక్కసారి సేమ్ ఈ కోరికలు పన్నెండు కోరికలు ఉన్నాయి కదా, పేపర్ని ఓపెన్ చేసి పన్నెండు కోరికలను చదివి తీరిపోయాయి అన్నట్టు చదువుకొని thank you universe చెప్పేసి పిల్లోలో పిల్లో కవర్లో పెట్టుకుని పడుకునేయండి. నిద్ర లేవగానే మళ్ళీ కూడా ఆ కవర్ను, ఆ పేపర్ను తీసి ఆ పన్నెండు కోరికలు తీరిపోయాయి అన్నట్టుగా చదువుకొని హ్యాపీగా ఊహించుకొని యూనివర్స్కి thanks చెప్పేసి మళ్ళీ పిల్లో కవర్లో పెట్టేయండి. ఇలా ప్రతిరోజు చేయండి. మీరు చిన్న చిన్న కోరికలు అయితే పన్నెండు గంటల్లో ఈజీగా తీరిపోతాయి. కొంచెం పెద్ద కోరికలు అన్నప్పుడు కొద్దిగా టైం తీసుకుంటుంది. మీకు పన్నెండు గంటల నుండి పన్నెండు రోజుల్లోపు ఖచ్చితంగా మీ కోరికలు తీరుతాయి. మరీ పెద్ద కోరికలు అయితే అవి కొంచెం తీరటానికి సమయం పడుతుంది. అవి తీరే వరకు రోజు ఇలానే చెయ్యండి. ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి. నా కోరిక ఖచ్చితంగా తీరిపోయింది అన్నట్టు ఉండండి. యూనివర్స్కి thanks చెప్పండి. ఖచ్చితంగా యూనివర్స్ మీకు హెల్ప్ చేస్తుంది. అటువైపు మీ అడుగులు పడే విధంగా చేస్తుంది. అలాంటి మనుషులతో మిమ్మల్ని కనెక్ట్ చేస్తుంది. మీ కోరికలు తీరిపోయాక ఆ పేపర్ని కాల్ చేసి ఒక్కొక్క కోరిక తీరిపోగానే అక్కడ టిక్ మార్క్ వేసుకునేయండి. మొత్తం కోరికలు తీరిపోయాయి అన్నప్పుడు ఇక ఆ పేపర్ని కాల్ చేసి అబౌట్ the యూనివర్స్లోకి సరెండర్ చేసేయండి. ఎంత అద్భుతమైన రిజల్ట్ వస్తుంది అంటే, మీరు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉంది, ఈ లోపు మీ కోరికలు ఎన్ని తీరాయో, మీ గోల్స్ ఎన్ని మీరు రీచ్ అయ్యారో, మీరు ఏం అచీవ్ చేయాలనుకున్నారో అది చేశారో లేదో పక్కన పెట్టేయండి, వదిలేయండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీకు ఏం కోరికలు ఉన్నాయి, ఏం అచీవ్ చేయాలనుకుంటున్నారో, ఏం గోల్స్ రీచ్ అవ్వాలనుకుంటున్నారో వాటికి గురి పెట్టండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఖచ్చితంగా మీ కోరికలు అన్నవి తీరుతాయి, మీరు అచీవ్ చేస్తారు, మీరు అనుకున్నది, మీ గోల్స్ రీచ్ అవుతారు. ఈ ఒక్క ట్వెల్వ్ ట్వెల్వ్ మేనిఫెస్టేషన్ని ఉపయోగించుకుని, ట్వెల్వ్ ట్వెల్వ్ పోర్టల్ డేని ఉపయోగించుకుని ఈ రోజు మీరు చేసే ఈ చిన్న పని మీ లైఫ్ని ఎంత మార్చేస్తుందంటే మీరే ఆశ్చర్యానికి గురవుతారు. ఓకేనా? పన్నెండు కోరికలు ఏవైనా అవ్వచ్చు, తీరిపోయాయి అని రాసుకోండి. ఓకేనా?
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి?
వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.